మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 886. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే న్యూ స్టోరీ ఒకటి ఈరోజు అప్లోడ్ చేశాను, ప్రతి ఒక్కరూ ఫాలో అవుతూ ఉండండి. విరాజ్ మాత్రం షాక్గా 6 మెంబర్స్ వైపు అలాగే చూస్తూ ఉంటాడు. అన్నయ్య త్వరగా నేమ్స్ చెప్పండి అని నవ్య అంటుంటే విరాజ్ నార్మల్ అయ్యి తప్పదా అని అంటాడు. విరాజ్, మనం ఈ లేడీస్ నుండి తప్పించుకోలేము, కానీ త్వరగా నువ్వు కూడా చెప్పేశాయి అని అనగానే అందరూ విక్రమ్ వైపు కోపంగా చూస్తుంటే ఇప్పుడు నేనేమన్నాను, వీళ్ళందరూ నా వైపు అలా చూస్తున్నారు అని విక్రమ్ మనసులో అనుకుంటుంటే వైష్ణవి విక్రమ్ చేతిని గట్టిగా ప్రెస్ చేయగానే రాక్షసి నీకేమైంది అని విక్రమ్ వైష్ణవి వైపు చూసి అడుగుతుంటే ఇప్పుడు కాదు తర్వాత చెప్తాను అని విరాజ్ వైపు చూసి, విరాజ్ చెప్పు, నువ్వు నీ భార్యతో కలిసి వచ్చానని చెప్పు అని వైష్ణవి నవ్వుతూ అంటుంటే ఇంకా విరాజ్ తప్పదు అన్నట్టు వసు వైపు చూడగానే వసు కూడా విరాజ్ వైపు చూస్తుంది. అదే క్షణంలో నేను విరాజ్ సింహ, నా భార్య వసుధారతో కలిసి వచ్చాను అని చెప్పగానే అందరూ ఒక్కసారిగా హో అని అరుస్తారు. వసుకి మాత్రం విరాజ్ చెప్పిన మాట తన మనసుని కదిలిస్తున్నట్టు అనిపిస్తుంటే అలాగే ట్రాన్స్లో విరాజ్ వైపు చూస్తూ ఉండిపోతుంది. హలో వసు, మా అన్నయ్య వైపు తర్వాత చూద్దు కానీ ఇప్పుడు నువ్వే చెప్పాలి అని అనగానే వసు కొంచెం తడబడుతూ అది నేను వస్తారా మా బావతో కలిసి వచ్చాను అని చెప్పగానే విరాజ్ షాక్గా వసు వైపు చూస్తుంటే, హలో మేడం, మీ బావ మరదళ్ళు అలాంటివేమన్నా ఉంటే తర్వాత చూసుకుందరు, కానీ ఇప్పుడు మాత్రం బావ కాదు భర్త అని చెప్పాలి అని వైష్ణవి అనగానే వసు నీరసంగా విరాజ్ వైపు చూస్తుంటే విరాజ్కి మాత్రం వసు బావ అన్నప్పుడల్లా తన మనసుకి ఎంతో హ్యాపీగా అనిపిస్తుంటే వసు చేతిని చిన్నగా ప్రెస్ చేసి చెప్పు అని అంటాడు. వసు చిన్నగా సిగ్గుపడుతూ నేను వస్తారా నా భర్త విద్యుతో కలిసి వచ్చాము అని చెప్పగానే అదేమీ కుదరదు, పూర్తి పేరు చెప్పు అని రక్ష అంటుంది. రక్ష ప్లీజ్, ఇంక తనని ఏడిపించకండి, అయినా ఎలా చెప్పినా నా పేరే కదా చెప్పింది, వదిలేసేయండి అని అనగానే అబ్బో భార్యని భలే వెనకేసుకొస్తున్నావు కానీ అని వైష్ణవి నవ్వుతూ అంటుంది. సరే ఇప్పటికైనా మేము లోపలికి రావచ్చా అని అనగానే అదెలా కుదురుతుంది, చూడండి మీ ఫ్రెండు విక్రమాదిత్య గారు కూడా తన సిస్టర్కి అమౌంట్ ఇచ్చారు, మరి ఇక్కడ ఇంతమంది ఆడపడుచులుండగా మీరు వస్తుని ఎలా లోపలికి తీసుకొస్తారు అని నీరస చిన్నగా నవ్వుతూ అంటుంటే వెంటనే విరాజ్ తన పాకెట్లో ఉన్న అమౌంట్ తీసి చూడగానే అవి తక్కువ ఉండటం చూసి ఎదురుగా చూసేసరికి 6 మెంబర్స్ ఉండటం గమనించి వెంటనే వెనక్కి తిరిగి విలియమ్స్ అని పిలుస్తాడు. విలియమ్స్ విరాజ్ దగ్గరికి పరిగెత్తుకుని రాగానే చెక్ అని అంటుంటే విలియమ్స్ వెంటనే చెక్ బుక్ విరాజ్కి ఇవ్వగానే అందరూ షాక్గా విరాజ్ వైపు చూస్తూ ఉంటారు.
విరాజ్ అమౌంట్ రాసి సైన్ చేసి హారతి పళ్ళెంలో పెట్టి అందరూ కలిసి తీసుకోండి అని చెప్పి వసు చేతిని పట్టుకుని కుడికాలు లోపలికి పెట్టి ఇద్దరు కూడా బంగ్లాలోకి అడుగు పెడతారు. నవ్య రక్ష చెక్ తీసి దానిపైన అమౌంట్ చూస్తూ అన్నయ్య అని పిలవగానే విరాజ్ వెనక్కి తిరిగి ఏంటి అన్నట్టు చూస్తుంటే, మేమేదో సరదాగా అన్నాము, అమౌంట్ అంటే ఏదో కొంచెం ఇవ్వాలి కానీ ఇంతెందుకు అని టెన్షన్గా అంటుంటే, మీరు సరదాగా అన్నా నేను మిమ్మల్ని సిస్టర్స్గానే భావించాను, అందరూ షేర్ చేసుకోండి అని చెప్పి వసు చేతిని పట్టుకుని ముందుకు తీసుకుని వెళ్తాడు విరాజ్. ప్రియ రక్ష చేతిలో ఉన్న చెక్ తీసి చూసి వామ్మో 30 lakhs అని షాక్గా అంటుంటే విక్రమ్ వచ్చి మొత్తానికి నా ఫ్రెండ్ని భలే ఆడుకున్నారు కదా ఆరుగురు కూడా అని అనగానే అన్నయ్య అని అంటుంది తన్వి చిరుకోపంగా. సర్లే సరదాగా అన్నాను, తన మనస్ఫూర్తిగానే ఇచ్చాడు, అనవసరంగా మళ్ళీ వెనక్కిచ్చి తనని బాధ పెట్టకండి అని విక్రమ్ వైష్ణవి చేతిని పట్టుకుని ముందుకి వెళ్ళిపోతాడు. ఇంకా విక్రమ్ వైష్ణవి సోఫాలో ఒక పక్కన కూర్చుంటే వసు విరాజ్ సోఫాలో మరో పక్కన కూర్చుంటారు. చంద్రమోహన్ గారు, శ్రీనివాస్ గారు, దేవ్, తరుణ్ ఇలా కొంతమంది విక్రమ్కి విరాజ్కి ఎదురుగా కూర్చుని తర్వాత జరిగే వాటి గురించి మాట్లాడుతూ ఉంటారు. నైట్ నుండి నిద్ర లేకపోవడం వలన వైష్ణవికి కళ్ళు మూతలు పడుతుంటే అలాగే సోఫా వెనక్కి వాలి కళ్ళు మూసుకుని ఉండగా కొన్ని క్షణాల్లోనే నిద్రలోకి జారుకుంటుంది. విక్రమ్ కొంచెం ముందుకు వంగి చంద్రమోహన్ గారితో మాట్లాడడం వలన తనని గమనించడు. వసు మాత్రం విరాజ్ వైపు అలాగే రెప్పవేయకుండా చూస్తూ ఉంటే విరాజ్ మాట్లాడుతున్న వాడల్లా పక్కకు తిరిగి చూసేసరికి వసు తన వైపే చూస్తూ ఉండడం చూసి ఏమైంది అని చిన్నగా నవ్వుతూ అంటుంటే, విజ్జు నీకు నాకు పెళ్ళైపోయింది, ఇదంతా కల కాదు నిజం అని అనగానే విరాజ్ చిన్నగా స్మైల్ ఇస్తూ వసు షోల్డర్ చుట్టూ చేతిని వేసి, అవును మిస్సెస్ విరాసింహ, చెప్పాను కదా మన పెళ్ళి ఎప్పటికీ ఆగదు అని, నీ ఇష్ట ప్రకారమే జరిగింది కదా అని అంటుంటే, చాలా అంటే చాలా విజ్జు, నేను అనుకున్న దానికంటే ఇంకా ఎన్ని రెట్లో గ్రాండ్గా జరిగిందో అస్సలు చెప్పలేను. మనం మన ప్యాలెస్కి ఎప్పుడు వెళ్తాము అని వసు అమాయకంగా అడుగుతుంటే, ఏమైంది ఇక్కడ నీకు నచ్చలేదా అని అడుగుతాడు విరాజ్ నవ్వుతూ. అయ్యో అలాంటిదేమీ కాదు, నార్మల్గా అడుగుతున్నాను అంతే అని అనగానే, ఇంకొక గంటలో మళ్ళీ మనం వ్రతం అనేది స్టార్ట్ చేయాలంట. అలాగే అమ్మమ్మ ఈవినింగ్ ఎక్కడికో టెంపుల్కి వెళ్ళాలి అని చెప్పింది. మనతో పాటు వైషు, విక్రమ్ కూడా వస్తున్నారు. మనం అక్కడ దర్శనం అయ్యి అన్నీ కంప్లీట్ చేసుకుని వచ్చేసరికి రేపు ఆఫ్టర్నూన్ అవుతుంది. ఇంకా రేపు ఈవినింగ్ ఇక్కడే రిసెప్షన్ కూడా ఉంది. ఎందుకంటే మ్యారేజ్కి స్టాఫ్ని ఎక్కువ ఇన్వైట్ చేయలేదు కాబట్టి విక్రమ్ నేను కలిసి ఓన్లీ స్టాఫ్కి మాత్రమే రిసెప్షన్కి ఇన్వైట్ చేశాము. సో రేపు నైటు మళ్ళీ రిసెప్షన్ హడావిడి సరిపోతుంది.
ఇంకా నెక్స్ట్ డే వంశీ పెళ్లి పనులు మొదలు పెట్టాలి. తర్వాత రోజు తన్విని పెళ్లి కూతుర్ని చేయడం, ఆ నెక్స్ట్ డేని వంశీకి తన్వికి పెళ్లి ఇంకా అని విరాజ్ చెప్తూ ఉంటే వసు నోరు తెరుచుకుని విరాజ్ వైపు చూస్తూ, అంటే మనం ఇంకా ఇక్కడ 1 వీక్ ఉంటామా అని షాక్గా అంటుంటే అవును అని అంటాడు విరాజ్. అయినా ఏమైంది, ఇదేమి ఎవరిదో కాదు, నేను విక్రమ్ కలిసే తీసుకున్నాము, ఇది కూడా మన హౌసే వసు, నువ్వేమి ఇక్కడ ఇబ్బంది పడకు, నాకు అర్థమైంది ఈ బంగ్లా చాలా పెద్దదిగా ఉండటం వలన నీకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది అని. కానీ చూడు ఇక్కడ దేవ్, రక్ష, నవ్య, అలాగే ప్రియ, తన్వి చాలామంది ఉన్నారు. ఇంకొక 1 వీక్ ఆగిన తర్వాత ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. తర్వాత నువ్వు నేను అమ్మమ్మ మావయ్య ఉంటాము. ఈ కొన్ని రోజులు వాళ్ళతో బాగా ఎంజాయ్ చెయ్యని చెప్పగానే అంటే అందరూ వెళ్ళిపోతారా అని వసు చిన్నగా బాధగా అంటుంటే తప్పదు కదా, మన కోసం వాళ్ళు చాలా డేస్ నుండి ఇక్కడే ఉన్నారు, ఇంకా వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు సరేనా అని అనగానే వసు ఓకే అని అంటుంది. ఇంకా విరాజ్ మళ్ళీ విక్రమ్ వైపు చూసి మాట్లాడుతూ ఉంటాడు. వసుకి కళ్ళు మూతలు పడుతుంటే అలాగే సోఫా వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటుంది. తన సోఫా ఎడ్జ్కి ఉండటం వలన వసు గాఢ నిద్రలోకి వెళ్ళడం వలన అలాగే తన హెడ్ కిందకి పడిపోతుంటే విరాజ్ అనుమానంగా పక్కకి చూసేసరికి వసు పడుకుని ఉండటం చూసి వెంటనే వసు తలని పట్టుకుని వసు షోల్డర్ చుట్టూ చేతులు వేసి దగ్గరికి తీసుకుని పక్కకి చూసేసరికి వైష్ణవి కూడా పడుకుని ఉండటం చూసి నిన్నటి నుండి వైష్ణవి వసు ఇద్దరు గ్యాప్ లేకుండా తిరుగుతూ ఉండడం గుర్తుకొచ్చి విక్రమ్ అని పిలుస్తాడు. విక్రమ్ విరాజ్ వైపు చూసి చెప్పు విరాజ్ అని అంటుంటే వ్రతం ఒక 1 అవర్ పోస్ట్పోన్ చేయించు, చూసావా నిన్నటి నుండి వీళ్ళు కొంచెం కూడా రెస్ట్ తీసుకోలేదు, ఇలాగే ఉంటే వీళ్ళ హెల్త్ డిస్టర్బ్ అవుతుంది, అయినా ఇంకా 7:30 కదా అవుతుంది, వ్రతం ఆఫ్టర్నూన్లోగా కంప్లీట్ చేయొచ్చు, వైష్ణవి కూడా పడుకుంది అని చెప్పగానే వెంటనే విక్రమ్ వెనక్కి తిరిగి చూడగానే వైష్ణవి పడుకుని ఉండడం చూసి విక్రమ్కి మనసులో ఒక్కసారిగా బాధగా అనిపిస్తుంది. వెంటనే తరుణ్ణి పిలిచి 10కి వ్రతం స్టార్ట్ చేయమని, 10కి వస్తామని పంతులు గారికి చెప్పమని చెప్పి పంపిస్తాడు. ఇంకా విరాజ్ దేవ్ని పిలవగానే దేవ్ విరాజ్ దగ్గరికి వస్తాడు. దేవ్, నువ్విక్కడ అరేంజ్మెంట్స్ అనేవి చూసుకుంటూ ఉండండి, వసు పడుకుంది కదా, ఒక 1 అవర్లో తనని తీసుకొస్తాను అని చెప్పగానే సరే అంటాడు దేవ్. ఇంకా విరాజ్ నెమ్మదిగా వసుని ఎత్తుకుని తన రూమ్లోకి తీసుకుని వెళ్ళి బెడ్పై కాకుండా సోఫాలో పడుకోబెడతాడు. విరాజ్ వసుని తీసుకుని వెళ్ళగానే విక్రమ్ వెంటనే వైష్ణవిని నెమ్మదిగా అక్కడే తన వడిలో పడుకోబెట్టుకుంటుంటే వంశీ వచ్చి వైష్ణవి కాళ్ళని సోఫాలోకి అడ్జస్ట్ చేయగానే విక్రమ్ వంశీ వైపు చూసి చిన్నగా నవ్వుతాడు.
ఇంకా విక్రమ్ వైష్ణవి పడకుండా తనపై చేతిని వేసి చంద్రమోహన్ గారితో మాట్లాడుతూ ఉంటాడు. విరాజ్ వసు పక్కనే చైర్ వేసుకుని కూర్చుని వసు చేతిని తన చేతిలోకి తీసుకుని వసు వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు. వసు పెళ్లిలో చేసిన అల్లరి ప్రతిదీ గుర్తుకొస్తుంటే ఈ రోజు నుండి మన లైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది వసు. స్టార్ట్ అవ్వడం ఏంటి, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. నువ్వు ఈ విరాసింహ భార్యవి అయిపోయావు. నిన్ను నా నుండి దూరం చేయడం ఎవరి వల్ల కాదు. ఇంకా ఈ హడావిడి అయిపోయిన తర్వాత అభి నీ జోలికి రాకుండా చూసుకోవాలి. నీ విషయంలో నేను ఎవరిని అంత ఈజీగా వదిలిపెట్టను. ప్రస్తుతానికైతే వాడు ఇంకొక 1 మంత్ వరకు బయటకు వచ్చే ఛాన్స్ అస్సలు లేదు. వాడు బెయిల్కి అప్లై చేసినా కూడా వాడికి బెయిల్ రాకుండా చేస్తున్నాను. ఈ 1 మంత్ కంప్లీట్ అయిన తర్వాత నేనే డైరెక్ట్గా అమెరికాకి వెళ్ళాలి అని విరాజ్ మనసులో అనుకుంటూ వసు నుదుటిన ఎంతో ప్రేమగా ముద్దు పెట్టుకుంటాడు. నువ్వు బావా అని పిలుస్తుంటే అసలు ఎంత హ్యాపీగా ఉందో నేను వర్ణించలేను వసు. ఇప్పటి నుండి నువ్వు నన్ను బావా అని మాత్రమే పిలవాలి. అలా పిలవాలి అంటే రాక్షసి అస్సలు ఒప్పుకోవు. ఇప్పటికే నాపై చాలా కోపంగా ఉన్నావు. కానీ నువ్వు అలా పిలుస్తుంటే చిన్నప్పటి నుండి నేను ఏం మిస్ అయ్యానో ప్రతిదీ నాకు తెలుస్తుందిరా. నిన్ను ఎప్పటికీ దూరం చేసుకోలేను. I love you Vasu అని విరాజ్ వసు పెదవులపై చిన్నగా పెక్కించి దూరం జరిగి అలాగే వసు వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు. మరో పక్కన పంతులు గారు వ్రతానికి సంబంధించి అన్నీ రెడీ చేస్తూ ఉంటారు. ఎలాగో 10కి అని చెప్పారు కాబట్టి ఆయన కూడా కొంచెం సేపు రెస్ట్ తీసుకుని తర్వాత వ్రతానికి అన్నీ సిద్ధం చేస్తారు. ఇంకా 10 అవుతుండగా విక్రమ్, వైష్ణవి, వసు, విరాజ్ నలుగురు కూడా పూజా మందిరం దగ్గరికి వస్తారు. పంతులు గారు నలుగురిని చూసి ఇద్దరి జంటల్ని కూడా పక్క పక్కన పీటల మీద కూర్చోమని చెప్పగానే విరాజ్, వసు, విక్రమ్, వైష్ణవి పక్క పక్కన కూర్చుంటారు. తర్వాత పూజా మందిరంలో సత్యనారాయణ ప్రతిమని ఉంచుతారు. ఇంకా తర్వాత ఒకరికొకరు కంకణాలు కట్టుకోమని చెప్పగానే విక్రమ్ వైష్ణవికి, వైష్ణవి విక్రమ్కి, వసు విరాజ్కి, విరాజ్ వసుకి నలుగురు కంకణాలు కట్టుకున్న తర్వాత నలుగురి చేత వ్రతం మొదలు పెట్టిస్తారు. నలుగురు కూడా ఎంతో శ్రద్ధగా పంతులు గారు చెప్పేది చేస్తూ పంతులు గారు చెప్పేది వింటూ ఉంటారు. అలా పంతులు గారు వ్రతం చేస్తూ చివరికి వ్రతకథ కూడా ముగించి రాజేశ్వరి గారి వైపు చూసి అందరూ వచ్చి జంటల్ని ఆశీర్వదించండి అని చెప్పగానే ఇంకా జంటలందరూ వచ్చి నలుగురిని కూడా ఆశీర్వదిస్తారు. తర్వాత ముత్తైదువులందరికీ తాంబూలాలు ఇప్పించి అక్కడితో వ్రతం సంపూర్ణమని చెప్పగానే రాజేశ్వరి గారు విక్రమ్ వాళ్ళ వైపు చూసి ఇంకా మీరు వెళ్ళి కొంచెం సేపు రెస్ట్ తీసుకోండి విక్రమ్ అని అనగానే విక్రమ్ సరే అని చెప్పి పూజా మందిరం దగ్గర నుండి హాల్లోకి వస్తాడు.
మళ్ళీ అందరూ హాల్లో కూర్చోగానే విక్రమ్ చంద్రమోహన్ గారి వైపు చూసి, డాడీ విరాజ్ వసుని తీసుకుని నైట్కి తిరుమలకి వెళ్తున్నారంట, నేను కూడా వైష్ణవిని తీసుకుని వెళ్దామని అనుకుంటున్నాను. పార్వతి అమ్మమ్మ గారికి ఏదో మొక్కుందని విరాజ్ చెప్పాడు అని అనగానే, సరే విక్రమ్ నువ్వు అమ్మని తీసుకుని వెళ్ళండి అని చెప్పగానే సరే అని విరాజ్ వైపు చూడగానే జయ ఆంటీ కూడా వస్తున్నారు, నైట్కి స్టార్ట్ అవుదాము, ఎర్లీ మార్నింగ్ దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ రిటర్న్ అవుదాము అని విరాజ్ చెప్పగానే ఓకేని అంటాడు విక్రమ్. అయితే వాళ్ళు నలుగురు రెస్ట్ తీసుకుందామని అనుకుంటారు కానీ చుట్టూ బంధువుల హడావిడి, అందులోనూ విక్రమ్ విరాజ్ అంతా చూసుకోవాలి కాబట్టి వాళ్ళకి కొంచెం కూడా రెస్ట్ తీసుకోవడానికి అస్సలుండదు. ఆ రోజు ఆఫ్టర్నూన్ వ్రతం చేయించడం వలన హడావిడి ఉండటం వలన లంచ్ కూడా స్కిప్ చేసేస్తారు విక్రమ్ వాళ్ళు. ఇంకా నైట్ అవుతుండగా రాజేశ్వరి గారు విక్రమ్ వైపు చూసి, బంధువులందరూ చాలా వరకు వెళ్ళిపోయారు విక్రమ్, ఇంకా మనకి దగ్గరగా ఉన్నవాళ్ళు మాత్రమే ఉన్నారు. ఇక్కడ అరేంజ్మెంట్స్ అనేవి డాడీ వాళ్ళు చూసుకుంటారు, మనం దర్శనానికి వెళ్ళి త్వరగా వచ్చేస్తే మళ్ళీ రేపు ఈవినింగ్ కూడా రిసెప్షన్ ఉంది కదా అని చెప్పగానే సరే అమ్మా అని అంటాడు విక్రమ్. ఇంకా ఆ రోజు నైట్ వాళ్ళ ఓన్ చాపర్లోనే ఆరుగురు కూడా తిరుమలకి స్టార్ట్ అవుతారు. ఫ్లైట్లోనే కాబట్టి ముంబై నుండి తిరుమలకి ఎక్కువ టైం పట్టదు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత డైరెక్ట్గా VIP room తీసుకోవడం, ఇంకా మార్నింగ్ అవ్వగానే VIP దర్శనానికి వెళ్ళి దర్శనం చేసుకుని అక్కడి నుండి మళ్ళీ ఆరుగురు కూడా రిటర్న్ అవ్వడం జరుగుతుంది. ఇంకా విరాజ్ విక్రమ్ వాళ్ళు ముంబై వచ్చేసరికి మార్నింగ్ 11 అవుతుంది. మళ్ళీ ఆ రోజు నైట్ రిసెప్షన్ ఉండటం వలన విక్రమ్ విరాజ్ రెస్ట్ లేకుండా వర్క్ చేస్తూనే ఉంటారు. అయితే కార్యం జరిగే వరకు వైష్ణవి వసు విక్రమ్ విరాజ్ దగ్గర ఉండకూడదని వాళ్ళని వేరే చోట ఉండమని చెప్తారు. ఇంకా విక్రమ్ వాళ్ళు కూడా హడావిడిగా ఉండటం వలన ఆ విషయాన్ని అంతగా పట్టించుకోరు. నైట్ అవుతుండగా మళ్ళీ రిసెప్షన్ హడావిడి మొదలవుతుంది. ఈసారి ఓన్లీ విక్రమ్ మరియు విరాజ్ కంపెనీ ఆఫీస్ స్టాఫ్కి మాత్రమే రిసెప్షన్కి ఇన్విటేషన్ ఇవ్వడం వలన విక్రమ్ మరియు విరాజ్ కంపెనీ స్టాఫ్ అందరూ కూడా రిసెప్షన్కి వస్తూ ఉంటారు. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో తప్పకుండా ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. అండ్ ప్రతి ఒక్కరు చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. స్టోరీ అనేది 900 ఎపిసోడ్తో కంప్లీట్ చేద్దామని అనుకుంటున్నాను. సో ప్రతి ఒక్కరూ తమ ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.